Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే మాకు దగ్గరలో ఉన్నటువంటి మదిరికి దగ్గరలో ఉన్నటువంటి వేణుగోపాల స్వామి వారి దేవస్థానం నెమలి అండి. సో అక్కడికైతే వెళ్ళామండి. గంపలగూడెం మండలం అనమాట, కృష్ణా డిస్టిక్. మా ఊరు నుంచి ఒక 30 కిలోమీటర్లు ఉంటుంది. ఎవ్రీ ఇయర్ వెళ్తాము. ఇదిగోండి గోపురం కూడా ఇలాగ ఎంట్రన్స్ అనమాట స్వామివారి దేవాలయానికి. ఈ లోపల నుంచి దాని ఎదురుగా లోపలికి స్పేస్ ఉంటుందండి. అటేమో కళ్యాణం అవుతుంది, ఇటేమో ఎగ్జిట్ ఆర్చ్ అండి. కాళీమర్దనుడు ఉన్నాడు పైన. ఇదిగోండి గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. ఇక్కడ ఒక అతను కనిపించారు చూసారా. ఇతనైతే మాకు మా ఇంటి దగ్గర దేవాలయానికి రెగ్యులర్గా వస్తారు, ఇక్కడికి వస్తారట. దర్శనం చేసుకొని రాగానే ఇదిగోండి ఇక్కడ ప్రసాదం అది తీసుకుంటున్నారు మా తమ్ముడు. అక్కడ అద్దాల మందిరం ఉంది అక్క వెళ్ళండి అంటే సరే వెళ్దామని చెప్పేసి లోపలికైతే వెళ్తూ ఉన్నాము. ఎవ్రీ ఇయర్ వెళ్తాము. కాకపోతే ఏంటంటే ఒక్కొక్క సంవత్సరం వెళ్తాం, ఒక్కొక్క సంవత్సరం వెళ్ళాం. ఎందుకంటే కళ్యాణం టైం కదా, రష్గా ఉంటుంది అందుకని చెప్పేసి. ఇదిగోండి మా అమ్మ కళ్యాణి వచ్చారనమాట మాతో పాటు. ఇదిగోండి లోపలైతే దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత పవళింపు సేవలో ఉంటాడు ఈయన ఇక్కడ అద్దాల మందిరంలో. సో ఇక్కడ కూడా ఒకసారి వెళ్దాము అని చెప్పేసి వెళ్ళామన్నమాట. పవళింపు సేవలో ఎంత హాయిగా రిలాక్స్డ్గా ఉంటాడో ఆయన అయితే మాత్రం. ఇలాగా ఊయలు ఊపుతూ ఉంటారనమాట. వచ్చిన వాళ్ళందరూ కూడా అద్దాల మందిరంలోకి వచ్చే వెళ్తారు. చూడండి ఎంత రిలాక్స్డ్గా ఉన్నాడో స్వామి మాత్రం, హాయిగా ఉన్నాడు. ఇదిగోండి ఒక సెల్ఫీ. అద్దాల మందిరం కదా, ఎటు చూసినా మనమే కనిపిస్తూ ఉంటాం. ఆ లైటింగ్ ఒకటి చాలా చక్కగా ఉంటుంది. అందుకని ఇలాగ సెల్ఫీ ఒకటి తీసుకున్నాను. మామూలుగా అయితే ఇంత టైం ఉండదండి. కళ్యాణం టైంలో ఏదైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు ఇంత ఎక్కువ రష్ ఉంటారు కదా, ఇంత టైం అక్కడ మనం స్పెండ్ చేయలేము లోపల. వెంటనే ఇలా వెళ్తాం, అలా వచ్చేస్తాం. కానీ ఈసారి కొంచెం కొంచెం ఫ్రీగా టైం దొరికింది. సో అందుకని చెప్పేసి ఆ స్వామివారి దగ్గర కొంచెం ఎక్కువసేపే ఉండేసి వచ్చాం. దర్శనం కూడా ఈసారి చాలా బాగా అయిందండి లోపల మాత్రం. ఇదిగోండి భోజనం కూపన్లు కూడా ఇస్తున్నాము, తినండి టైం అయింది కదా అని వాళ్ళ ఆఫీస్ వాళ్ళు ఇచ్చారట. ప్రసాదానికి వెళ్తే ఇదిగోండి స్వామివారి దర్శనానికి వెళ్తే లోపల అర్చక స్వామివారు స్వామివారి మెడలో నుంచి తులసిమాల అయితే మాకు ఇచ్చారండి. మాకైతే ఎంత హ్యాపీ అనిపించిందో స్వామివారి మెడలో తులసిమాల దొరికింది అనేసి. ఇదిగోండి స్వామికి పవళింపు సేవ నేను కూడా చేస్తూ ఉన్నానన్నమాట. అంటే ఈ మహద్భాగ్యం మళ్ళీ ఎప్పటికో కానీ రాదు అని చెప్పేసి దాన్ని కూడా అలాగా ఎంజాయ్ చేసామన్నమాట. స్వామిని అలాగా పవళింపు సేవలో ఉంచేసి ఎంత హాయిగా ఉంటుందో అండి ఆ నెమలి వెళ్ళొచ్చేస్తే మాకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి గుడిలో నుంచి ఇలా బయటకు వచ్చిన తర్వాత అద్దాల మందిరంలో నుంచి ఇక్కడ స్పెషల్ ఏంటంటే స్వామివారు ఒక షావుకారి పొలంలో నుంచి దొరికారటండి. అక్కడ లోపల భూమిలో సారవంతం కోసం తవ్విస్తూ ఉంటే ఒక అతను గడ్డపలుగు వేస్తే టాంగు సౌండ్ వచ్చిందంట. మళ్ళీ ఇంకొకసారి తవ్వితే మళ్ళీ సౌండ్ వచ్చిందంట. ఏంటి ఇలా సౌండ్ వస్తుందని మళ్ళీ ఈ ఫస్ట్ ఘాతానికి రెండో ఘాతానికి మధ్యలో ఇంకొకసారి వేస్తే అక్కడి నుంచి మిరుమిట్లు గొలిపేటువంటి కాంతి వచ్చిందంటండి. ఈ కాంతి వచ్చి ఆ తవ్విన తన కంట్లో పడి కంటి చూపు పోయిందంటండి. అసలు అంత పవర్ఫుల్ గాడ్ అనమాట. తీరా అందరి చేత తవ్వించి తీస్తే స్వామివారి చిటికిన వేలికి కొంచెం దెబ్బ తగిలిందట, అది విరిగిపోయిందండి, భిన్నమైంది అంటారు, విరిగింది అనకూడదు. సో ఇక్కడ చూసారా సత్యనారాయణ స్వామి వ్రతాలు అవుతూ ఉన్నాయి. ఎనీ టైం అండి, ఈ వారము ఆ వారం అని ఉండదు, ఎప్పుడూ కళకళలాడుతూ ఉంటుందన్నమాట ఆ టెంపుల్ అనమాట. చాలామంది వస్తూ ఉంటారు. కళ్యాణం ఉందండి మార్చి 14th Holi పౌర్ణమి రోజు. ఎవ్రీ ఇయర్ అంటే ఎవ్రీ ఇయర్ హోలీ పౌర్ణమికి అవుతుంది. ఇక్కడ చూసారా తులాభారం, ఎవరైనా మొక్కుకుంటారు కదా, వాళ్ళకి ఆ కోరికలు తీరిన తర్వాత అలా వచ్చి ఆ మొక్కు చెల్లించుకుంటూ ఉంటారనమాట. ఎవ్రీ ఇయర్ హోలీ పౌర్ణమికి అవుతుందండి. ఇక్కడ ఏ టైంకి అవుతుందో మా టెంపుల్లో కూడా, అంటే మా ఊర్లో మా దేవాలయం గీతామందిరం ఉంది కదా, ఆ టెంపుల్లో కూడా సేమ్ ముహూర్తానికే అవుతుందన్నమాట. సో మేమేంటంటే అక్కడ కళ్యాణానికి కూర్చొని తెల్లవారి పొద్దున ఈ స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటాం అనమాట. ఇక్కడ వచ్చేసి కళ్యాణానికి నైటు 100-150 మంది కూర్చుంటారండి జంటలు. అన్ని జంటల చేత కళ్యాణం అంటే ఎవరైనా ఇంట్రెస్ట్, అది ఎవరైనా కూర్చోవచ్చు కాబట్టి ఎవరి ఇంట్రెస్ట్ మేరకు వాళ్ళకి అలా కూర్చుంటారనమాట. నైట్ 9కి అలా స్టార్ట్ చేస్తే కళ్యాణం తెల్లవారుజామున 5:30 అవుతుందంటండి. అర్చక స్వామి వారు చెప్పారు మాకు. సో ఇదిగోండి గోశాల ఇలాగా గుడిలో నుంచి బయటకు వచ్చిన తర్వాత గుడి బ్యాక్ సైడ్ అనమాట ఈ ఆవరణ అంతా కూడా. ఈ గోశాలలో లోపల చూడండి ఎంత అందంగా ఉన్నాడో కృష్ణయ్య, తెల్ల కృష్ణయ్య. లోపలేమో నల్ల కృష్ణయ్య ఉంటాడు గర్భగుడిలో, ఇక్కడ వచ్చేసి తెల్ల కృష్ణయ్య. సో ఈ పిల్లవాడు భలే ఆడుకుంటున్నాడు కదా కృష్ణయ్య తోటి చక్కగా. అక్కడ ఉండేటువంటి వాళ్ళ సేవకులు వాళ్ళ బాబేమో అనుకుంటాను. సో ఆ పిల్లవాడు అక్కడ ఉన్నటువంటి గడ్డి అది తీసి ఆడుకుంటా ఉన్నాడు అనమాట కృష్ణయ్య దగ్గర. ఆ గోశాలకు అటు ఇటు కూడా ఏనుగులు బొమ్మలు ఉన్నాయన్నమాట. ఇక భోజనం కూపన్స్ ఇచ్చారు కదా, ఆ కూపన్స్ తీసుకొని ఆ భోజనశాలకు వెళ్తూ ఉన్నాం అనమాట. సో ఇక్కడ ఏంటంటే నాకు ఎప్పుడు రాగానే మా పిల్లలు డాన్స్ గుర్తొస్తుందండి. మా పాప అనమాట. మాకు అక్కడ రూమ్స్ అయ్యి ఇచ్చారు, మాకు పిలిపించారనమాట. కావూరు శశిరేఖ గారు అప్పట్లో చైర్మన్ 2021. ఆ చైర్మన్ గారు నాకు ఫోన్ చేసి, ఏమండి మీ పాపను తీసుకురండి ఇక్కడ డాన్స్ చేయించండి అంటే సరే అని మా పాపను మా పాప ఫ్రెండ్ ఇద్దరిని తీసుకొని వెళ్ళామండి. ఆ స్వామివారి ముందు నృత్యం చేయటం వాళ్ళు ఎంత అదృష్టవంతులో అనిపించిందండి. అందరికీ రాదండి మహద్భాగ్యం, మనం అనుకుంటాం కానీ. సో ఆ పిల్లలకి చిరు సత్కారము, తర్వాత వాళ్ళకి స్వామివారి ఫోటో ఫ్రేమ్స్, ప్రసాదము, ఆ పంతులు గారు ఎటువంటి వాళ్ళ యొక్క వేద ఆశీర్వచనాలు ఇచ్చారండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. ఆ శశిరేఖ గారు కూడా చాలా బాగా హ్యాపీ ఫీల్ అయ్యారు. మేడం మీరు వైజాగ్ నుంచి తీసుకొచ్చారండి, thank you so much అండి అని మేము చెప్పాలండి మీకు, స్వామివారు మీ ద్వారా మాకు అవకాశం కలిగించారు అని చెప్పాము. ఇలాగ బయటకు వచ్చిన తర్వాత ఈ స్వామితో ఫోటో, లోపల గర్భగుడిలో ఉండేటువంటి స్వామి అండి ఈ స్వామి. అంటే లోపల ఫోటో తీయలేదు నేను, మా పిల్లలకి ఇచ్చిన ఫోటో ఫ్రేమ్లో నుండి ఫోటో మీకు ప్రజెంట్ చేశాను ఇక్కడ. ఇది యొక్క స్థల పురాణం. మీరు ఎవరైనా కానీ నెమలి విజిట్ చేస్తే ఆ స్థల పురాణం మొత్తం చదవండి, నేను ఇక్కడ చెప్పడానికి అవ్వలేదు. సో అది చదివితేనే మనం ఇదొక్క టెంపులే కాదు, ఏ టెంపుల్కి వెళ్ళినా మనం స్థల పురాణం చదవడం వల్ల ఆ యొక్క విశిష్టత మనకు తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ జనరేషన్స్ వాళ్ళకు కూడా అందించగలుగుతాం. అందుకని చెప్పి అంటున్నాను, దగ్గరలో ఎవరున్నా సరే నెమలి మాత్రం విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. చాలా పీస్ఫుల్గా కూల్గా చాలా బాగుంటుందండి. కళ్యాణం అయిన తెల్లవారి కళ్యాణం అప్పుడైతే ఇంక అసలు ఎక్కడ ఖాళీ అయితే ఉండదండి. ఆ ఆవరణ అంతా కూడా షాప్స్ తోటి నిండిపోయి ఉంటుంది, మిఠాయి షాపులు, తర్వాత ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇక్కడ పొంగలిశాల, పొంగలి పెట్టుకుంటారు కదా అందరూ, ఎవరైనా మొక్కుకొని ఉంటే అలా పొంగలి. మేము కూడా ఇంతకుముందు చేసాం పొంగలి. తర్వాత జుట్టిస్తారు, కేశఖండనశాల అండ్ పుట్టెంట్రుకలు ఇస్తారు. తర్వాత అన్నప్రాసనలు చేసుకుంటారు. అలాగా ఎవరి మొక్కులు వాళ్ళు చెల్లించుకుంటూ ఉంటారనమాట. నెమలంటే మా దగ్గర చాలా ఫేమస్ అండి. మనకి ఆంధ్రాలో కూడా మెయిన్ కృష్ణుడి టెంపుల్ ఎక్కడ అంటే ఈ నెమలి అని చెప్తారండి. సో మన భక్తి టీవీలో కూడా లైవ్ వస్తుంది కళ్యాణం, చూడండి. ఈ మార్చి 14th Holi పౌర్ణిమ రోజు వస్తుందండి. మీరు ఎవరైనా అక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఉంటే భక్తి టీవీలో లైవ్లో చూసేయచ్చు. చాలా బాగుంటారు. కళ్యాణం కూడా చాలా బాగా జరుగుతుందండి. చాలా ఎంత విశేషంగా జరుగుతుందంటే అంత విశేషంగా జరుగుతుందండి కళ్యాణం మాత్రం. సో చూసారా, ఈ స్వామి వెనక పెద్ద బిల్డింగ్ అది కనిపిస్తుంది కదా, ఇక్కడ రూమ్స్ ఉంటాయి. ఆ రూమ్స్ కూడా ఆన్లైన్లో పెడతారు. మనం కళ్యాణం టైంలో బుక్ చేసుకోవాలి. బిఫోర్గా బుక్ చేసుకుంటే అంటే దొరుకుతాయి, అప్పటికప్పుడు అంటే దొరకవు కదా, అందుకని చెప్పేసి. సో ఇదిగోండి ఈ స్వామివారు, ఇదిగోండి ఈ బిల్డింగ్లన్నీ కూడా ఇవన్నీ రూమ్సే. ఇలా ఇటు మళ్ళీ ఇటు వచ్చినా కానీ మళ్ళీ ఇటు కూడా రూమ్స్ ఉంటాయి. కేశఖండనశాల ఇలా ఉంటుందండి. మేమైతే ఎవ్రీ ఇయర్ మా కళ్యాణం అక్కడ కళ్యాణం చేసుకొని వచ్చి తెల్లవారి ఇక్కడ దర్శనం చేసుకొని వచ్చి వైజాగ్ వస్తే కానీ మాకు ఆ కళ్యాణం ఫుల్ఫిల్ అవ్వదు, చేసిన ఫీలింగ్ ఉండదు మాకు. ఎప్పుడైనా మిస్ అయ్యామా? ఎప్పుడు మిస్ అవ్వలే, ఇంతవరకు మిస్ అవ్వము. ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటామండి. చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట ఈ నెమలు వచ్చి నా దర్శనం చేసుకొని వెళ్తే కనుక చాలా బాగుంటుంది, మనసుకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇది గుడి చుట్టూరండి. ఇటు మనం ఇటు సైడ్ నుంచి ఇలాగా ఫ్రంట్కి వచ్చేస్తున్నాం అనమాట. స్వామివారి ధ్వజస్తంభం అది కనిపిస్తుంది చూసారా గుడి యొక్కది. ఇదిగోండి ఇది వచ్చేసి బయట వైపు ఈ షాప్స్ అన్నీ ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇవి రెగ్యులర్గా ఉండే షాప్స్. కళ్యాణం టైంలో అయితే మాత్రం ఇంకా చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇలా ఖాళీ ఉండదు రోడ్డు అంతా కూడా, ఫుల్గా షాపులు అన్నీ, జనాలు అంతా నిండిపోయి ఉంటుందండి. ఆ ఎదురుగా కూడా షాప్సే ఉంటాయి లోపలంతా. కొబ్బరికాయలు ఇలాగ అన్నీ దొరుకుతాయి మనకి, నెమలీకలు ఏంటి అన్నీ చక్కగా. మనం ఇంటి దగ్గర నుంచి ఏం తెచ్చుకునే పని లేదు, అన్నీ ఇక్కడే. ఈ వారం ఆ వారం అనేది ప్రతి వారం కూడా ఉంటుంది. ఈ గోపురానికి ఎదురుగా రోడ్డు కొంచెం దాటుకొని వెళ్తే అక్కడ కళ్యాణం అవుతుందండి. చాలా పెద్ద స్పేస్లో చేస్తారు కళ్యాణం కూడా. అంటే ఎక్కువ మంది వస్తూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి చాలా థౌజండ్స్ ఆఫ్ పీపుల్స్ వస్తూ ఉంటారండి. చాలా అంటే నేను ఒకసారి కళ్యాణం అయిన తర్వాత కూడా వెళ్తాను, వీలుంటే వీడియో తీస్తాను, లేదంటే లేదు. అంటే కళ్యాణం అయిన తర్వాత మేము వెళ్తాం కదా ఎవ్రీ ఇయర్ మార్నింగ్ టైంలో, అందుకని అంటున్నాను. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలాగా మూవ్ అయితే అయ్యాము. దారిలో గుర్రం కనిపించిందండి. గుర్రాన్ని పాపం ఎలా పరిగెత్తే గుర్రాన్ని రెండు కాళ్ళు కట్టేశాడు అతను. పాపం చూడండి ఎలా ఇబ్బంది పడుతూ నడుస్తుందో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.